Good afternoon. బాగున్నారా? భోంచేశారా? ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? యా, ఓపిక, సహనం మన దైనందిక జీవితంలో మన విజయాలను, మన అప్రోచ్ను శాసించే గొప్ప విజయ విషయాలు అన్నమాట. ఓపిక, సహనం అనేటివి దైనందిక జీవితంలో మనం ఎలా ఉంటాం, మనం ఎలా సాగుతాం, మన చర్యలు ఎలా ఉంటాయి, మన రిలేషన్స్ ఎలా ఉంటాయి, మన విజయాలు ఎలా ఉంటాయి, ఒక సక్సెస్ని ఎలా చేజ్ చేస్తాము, ఒక సక్సెస్ని ఎలా సాధిస్తాము, వీటన్నింటికీ మూల కారణమైన ఓపిక, సహనం గురించి ఈరోజు రెండు మాటలు మాట్లాడుకుందాం. ఎందుకంటే అవి మనకు లేవు. మనకు లేనందువల్ల చాలాసార్లు వేగంగా తప్పటడుగులు వేయడం, వేగంగా ముందుకు వెళ్ళాలని ప్రయత్నించడం చేస్తూ బొక్కబోర్లు పడుతూ కొన్నిసార్లు మాటలు తీసుకోవడం, మా కొన్నిసార్లు మాటలు జారడం, దానివల్ల రిలేషన్స్ దెబ్బతింటడం, చా కొన్నిసార్లు అనవసరమైన టైంలో కోపాలు రావడం, సో ఆ కోపాల వల్ల మెచ్యూరిటీ లేక ఆ బాండేజెస్ దెబ్బతింటం, ఇట్లాంటివన్నీ కూడా మనం చాలా కోల్పోయాం అనమాట. ఆ కోల్పోయినందువల్ల ఆ ఓపిక, సహనం అనేది జీవితంలో అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మన దగ్గర శక్తి ఉందనే దానికంటే కూడా ఆ శక్తిని ఎలా వాడుకోవాలో ఓపికగా, నిదానంగా. తనికెళ్ళ భరణి చెప్తాడు చూడు, పులినే ఏటాడాలంటే మనం ఇంకెంత ఓపికగా ఉండాలని అట్లా అనమాట. ఆ ఓపిక, సహనం ఉన్నప్పుడే మనకున్న శక్తిని కూడా కరెక్ట్గా వాడతాం, లేకపోతే బొక్క బోర్ల పడుతుంటాం అనమాట చాలాసార్లు. సో అలాంటి ఓపిక, సహనం అనేది మన జీవితంలో అనుభవంతో చాలాసార్లు వస్తుంది. అంటే యంగ్స్టర్స్ అందరూ కూడా ఏ నరుకుదాం పొడుదాం అని అంటారు. అదే కొద్ది వయసు వచ్చేసరికి ఓకే అనుభవంతో చెప్తున్నాను విను, ఇది ఇట్లా కాదు పద్ధతి, ఇలా అలా అని చెప్తూ ఉంటారు. సో ఆ రకంగా యువకర యువరక్తం అనమాట. మీసాలు వచ్చేప్పుడు దేశాలు కానరావు ఇట్లాంటివన్నీ అంటుంటారు. సో ఆ బ్లడ్ హీట్ బాయిలింగ్ బ్లడ్ ఉన్నప్పుడు ఓపిక, సహనం తక్కువ ఉంటూ డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది లైఫ్లో. అందువల్ల ఆ వయసు నుంచే మనం కనుక మెడిటేషన్ పిల్లలకు అలవాటు చేస్తూ, మెడిటేషన్తో పాటు మనం కూడా కూల్గా కూర్చొని మాట్లాడుకుంటూ, కూల్గా వాళ్ళతో డీల్ చేసుకుంటూ, నిదానంగా మాట్లాడుతూ ఏదైనా కానీ అప్రోచ్ అవ్వడం ఎలా అనేది మనం టీచ్ చేయగలిగితే ఓపిక అనేది పిల్లలలో కూడా వస్తుందన్నమాట. మా ఇంట్లో నాకు అట్లాంటి ఎన్విరాన్మెంట్ చాలా తక్కువ ఉండేది. ఏదైనా కానీ షార్ట్ టెంపర్ షార్ట్ టెంపర్ మాట్లాడుకునే వాళ్ళం చిన్నప్పటి నుంచి అంతా కూడా. అందువల్ల షార్ట్ టెంపర్ చాలా సంవత్సరాలు నన్ను కూడా సతాయించింది. నేను కూడా షార్ట్ టెంపర్ కరెక్ట్ అని అనుకుని చాలాసార్లు షార్ట్ టెంపర్కి రియాక్ట్ అయ్యేవాడిని. ఆ రకంగా దెబ్బతిన్నాయి చాలా రిలేషన్స్. చాలా విషయాల్లో నిర్ణయాలు కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ తీసుకొని అట్లా చేసుకొని ఇట్లా చేసుకొని తెగ్గొట్టుకోవాలని ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఉన్నాయన్నమాట. సో ఈ ఓపిక, సహనాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, మీకు తెలిసిన సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఓపిక, సహనం అనేది ఎట్లా డెవలప్ చేసుకోవాలి అనే దానికి నా దగ్గర నాలుగైదు టిప్స్ ఉన్నాయి. నాలుగైదు టిప్స్ మీకు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం ఎవరు, మన శక్తియుక్తులు ఏంటి, మన పరిస్థితులు ఏంటి, మనం కరెక్ట్ పొజిషన్లో ఉన్నామా లేదా, మనం కరెక్ట్ మాట్లాడుతున్నామా లేదా అనేది వీటి మీద ఎప్పుడు మనం మనసు పెట్టి మనల్ని మనం ఎప్పుడు అంచనా వేసుకోవడం నెంబర్ వన్ పాయింట్. ఏమేమి చెప్పండి? సో మనం ఎవరు, మన శక్తియుక్తులు ఏంటి, మనం కరెక్ట్ మాట్లాడుతున్నామా లేదా, మనం కరెక్ట్ పని చేస్తున్నామా లేదా, మన శక్తి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం మనం అంచనా వేసుకుంటూ అంటే వాటి గురించి మనసు పెట్టి జాగ్రత్తగా గమనించుకోవడం నెంబర్ వన్ పాయింట్. సో అవి ఉన్నప్పుడు ఫ్రస్ట్రేషన్ అనేది తొందరగా రాదు. ఓకే, నా కెపాసిటీ ఇంతేలే. సో ముఖ్యంగా నేను పీజీ సీటు దగ్గర చాలా లేట్ అయింది నాకు. ఎంఎస్ జనరల్ సర్జరీ చాలా చాలా లేట్ అయింది, దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ లేట్ అయింది. సో ఆ టైంలో I was so much impatient, చాలా రెస్ట్లెస్గాను చాలా ఇదిగాను ఉన్నాను. ఎందుకంటే మనం సబ్జెక్ట్ కరెక్ట్గా ఉంటే సీట్ రావాలి కదా, అక్కడ సబ్జెక్ట్ సరిగ్గా లేక ఆ సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవడానికి మూడేళ్ళు పట్టింది. ఆ లోపలే నేను చాలా ఇంపేషెంట్గా ఉంటూ, రెస్ట్లెస్గా ఉంటూ, ఎమోషన్ అవుతూ, ఏడుస్తూ అట్లా ఇట్లా గందరగోళంగా ఉండేది. So it was so bad time and unhappy time అనుకున్నా. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా వయసు అయిపోయిన తర్వాత కూర్చొని ఆలోచిస్తుంటే really I should not be like the, అంటే అప్పుడు అలా ఉండుండకూడదు, అలా చేసి ఉండకూడదు అని అనిపిస్తుంది అనమాట. ఇదొకటైతే, రెండోది మనల్ని మనం అంచనా వేసుకోవడం, మన శక్తియుక్తులు అంచనా వేసుకోవడం, మన పరిస్థితులు అంచనా వేసుకుంటూ వాటి మీద ఎప్పుడు మనసు పెట్టి ఉండడం రెండోది ఒకటైతే, రెండోది ఇన్పుట్స్. మనల్ని బాగా ఇబ్బంది పెట్టే విషయాలు ఏంటంటే పక్క వాళ్ళు చెప్పే మాటలు, పక్క వాళ్ళతో పోల్చుకోవడం, పక్క వాళ్ళతో ఉన్న రిలేషన్స్, ఇవన్నీ కూడా మనల్ని మనలో ఓపిక అనేది తగ్గిస్తూ వస్తూ ఉంటాయి. సో కొంతమందిని చూసి నేను ఇంత సక్సెస్ కాలేదు, నేను ఇంతమందిని చూసి నేను వాళ్ళలాగా లేను, ఇట్లాంటివన్నీ కూడా మనలో ఓపికను రెచ్చగొట్టు మనలో ఓపికను తగ్గిస్తూ మన అసహనాన్ని రెచ్చగొడతా ఉంటాయి అనమాట. సో అట్లాంటి అవుట్పుట్స్ అన్నీ చాలా చాలా తగ్గించుకోవాలి. సో ఇన్స్పిరేషనల్ స్టోరీస్ తీసుకోవచ్చు. ఇన్స్పిరేషనల్ స్టోరీస్తో పాటు మనము లైఫ్లో ముందుకెళ్ళడానికి కావాల్సిన అంచనాలు ఇవన్నీ కూడా మనతో మనమే చూసుకోవాలి. So it's not it should not compare with others. మనమే ధ్యానం చేసుకుంటూ మనలో ఉన్న గురువుతో పోల్చుకోగలిగితే that's the best part we can do. అంతే తప్ప పక్క వాళ్ళతో పోల్చుకోవడం, ఎక్కువ సొసైటీ నుంచి ఇన్పుట్స్ తీసుకోవడం, ఎక్కువ సొసైటీ నుంచి బాధపడడం, ఇవన్నీ కూడా one of the bad things అనమాట. ఇంకోటి ఏంటంటే చెప్తే నమ్మరు కానీ స్లోయింగ్ డౌన్. సో మనకు యువరక్తంలో ఏముంటుంది, సీమ పౌరుషము తొడగొట్టి నరుకుతా పొడుస్తా అంట అంటారు. సో ఆ టైంలో డెసిషన్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా, హీరోలకు కూడా అట్లే చూపిస్తూ ఉంటారు. మన దరిద్రం కొద్దీ హీరోలు కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా డెసిషన్ తీసుకునేది ఏదో కరెక్ట్ అన్నట్టు చూపిస్తూ ఉంటారు. Actually that's not correct. Slow down first, నిదానంగా ఉండండి. నిదానంగా ఉంటూ మనల్ని మనం అంచనా వేసుకోవాలి. మనల్ని మనం అంచనా వేసుకోవడానికైనా కూడా నిదానం కావాలి కదా. సో ఆ నిదానమే ప్రధానం అనేది పెద్దలు ఎప్పుడో మనకు సామెత చెప్పినారు, but we don't listen to it. So అందువల్ల దానివల్ల కూడా మనము చాలా దెబ్బతింటూ నిదానంగా లేకపోవడం వల్ల మన శక్తుల్ని మనమే నిదానం చేసుకోకపోవడం, మనల్ని మనం నిదానంగా తయారు చేసుకోకపోవడం, మన స్వతంత్రత మీద ఎక్కువగా డిపెండ్ కావడం. సో స్వతంత్రతను కొద్దిగా దూరం పెట్టేస్తే కూడా, అంటే నాకు ఈ పరిస్థితులు ఇంతేలే, సో ఇది ఇట్లాగే ఉండాలి అని అంచనాకు వస్తూ మనల్ని మనం నిదానం చేసుకోవడం కూడా చాలా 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 అవసరం. సో మనల్ని మనం నిదానం చేసుకోవడం. ఇంకోటి ఏంటంటే ఏది మన అసహనాన్ని రెచ్చగొడుతుంది. సో బయట నుంచి మాట్లాడే ఫ్రెండ్సా, బయట నుంచి మాట్లాడే ఎనిమీసా, లేదంటే మనం మన లోపల ఏదైనా కాంప్లెక్సిటీస్ ఏమైనా ఉన్నాయా, మన లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా. మన లోపల ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా మనం తెలియదు, మనం ఒప్పుకోము కూడా. బట్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో నేను చాలా సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను కదా. So over a period of time మెల్లమెల్లగా నాలో ఉన్న నెగిటివిటీ, నాలో ఉన్న కాంప్లెక్సిటీస్ తగ్గే కొద్దీ అప్పుడు ఇట్లా చేసి ఉండకూడదు, అప్పుడు ఇట్లా మాట్లాడి ఉండకూడదు. సో అప్పుడున్న స్పీడ్ అంటే క్యాలిక్యులేటెడ్ స్పీడ్ వచ్చింది. అప్పుడు అన్కంట్రోల్డ్ స్పీడ్ ఉండేది, ఇప్పుడు క్యాలిక్యులేటెడ్ స్పీడ్ వచ్చింది అనమాట. అందువల్ల ఆ ట్రిగ్గరింగ్ అనేది మన హృదయంలో ఉన్న కాంప్లెక్సిటీస్ మీద, మన మైండ్లో ఉన్న కాంప్లెక్సిటీస్ మీద కూడా చాలా చాలా డిపెండ్ అవుతుంది. అది ఒకటైతే బయట నుంచి వచ్చే వాటిని వినడం, మన పర్సనాలిటీలో డిఫెక్ట్స్, ఏదానికైనా కానీ తొందరగా షార్ట్ టెంపర్ లేకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా ఇబ్బందికరమైన ఇష్యూస్, మన ఓపికను తగ్గించే విషయాలు. కాబట్టి అట్లాంటివన్నీ ఐడెంటిఫై చేస్తూ మనము మన సహనాన్ని, ఓపికను మనల్ని మనం అంచనా వేసుకుంటూ పెంచుకోవడం అంటారు వీటిని. సో ఇంకోటి ఏంటంటే, ఓకే, ఏమీ లేకపోయినా మనం ప్రశాంతంగానే ఉన్నాం కదా అనే ఒక రకమైన సహనాన్ని పెంచుకుందాం. సో మనలో ఏమీ లేకపోయినా కూడా ఒక రకంగా మనం హ్యాపీగా ఉండొచ్చు. ఏమీ లేకపోయినా మనం బా ఇప్పుడు ఇది లేకపోయినా కూడా మనం హ్యాపీగా ఉండగలమనే ఒక ప్రశాంతతను, ఒక మనల్ని మనం హ్యాపీగా పెట్టుకోవడంలో కూడా, మనల్ని మనం హ్యాపీగా పెట్టుకుంటే కూడా ఈ ఓపిక సహనం అనేటివి చాలా చాలా పెరుగుతాయి. సో అన్నింటికంటే ముఖ్యం రియలిస్టిక్. సో ఏదో చేసేయాలి, ఏదో లాగిచ్చేయాలి, ఏదో చూపించేయాలి అని చాలామంది చాలాసార్లు తన తనకలాడుతుంటారు, తొందరపడుతుంటారు. ఏదైనా కూడా టైం ప్రకారం ఎప్పుడు ఏది జరగాలో అది అలాగే జరుగుతుంది. సో శత్రువును కొట్టాలన్నా లేదన్నా ఒక విజయాన్ని సాధించాలన్నా అందులో మనకు పాజిబుల్ సక్సెస్ ఎంత అనేది తెలుసుకోకుండా మనం ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తూ ఫో ఫెయిల్ అవు ప్రయత్నం అనవసరంగా చేస్తున్నందువల్ల ఫెయిల్ అవుతున్నాం, ఫెయిల్ అవుతున్నందువల్ల ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఫ్రస్ట్రేషన్ వస్తున్నందువల్ల మనం చాలా చాలా అన్హ్యాపీనెస్కి గురవుతాం. ఇవన్నీ కూడా నేను చెప్తున్నది ఎందుకంటే ఓపిక సహనం మన హ్యాపీనెస్ని పెంచుకోవడానికే చెప్తున్నా. అందువల్ల live in realistic relations expectations, realistic expectation అంటే నాకు ఇప్పుడు ఐఏఎస్ ఎంట్రన్స్ రాయాలనుకున్నాను, అది నాకు రాదు అని తెలిసినప్పుడు దాని గురించి ఎక్కువ ఆశపడవు. అదే నాకు రాదు కానీ నేను రాయాలి, కొట్టాలని చెప్పి మన ఎనర్జీస్ని, మన క్యాలిక్యులేషన్స్ని తప్పుగా చేసుకొని దాని మీద వర్క్ చేసి నాకు ఈ సివిల్స్ రాలేదు, నాకు ఐఏఎస్ రాలేదు, నాకు ఎంట్రన్స్లో సీట్ రాలేదు. సో ఇవన్నీ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్లు లేకపోవడాన్ని సూచిస్తాయి. సో ఆ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ను ఎప్పుడైతే అంచనా వేయగలవో, ఓకే నిదానంగా ఇప్పుడు ఇట్లా కాదు, సో మనకి ఇంగ్లీష్లో సబ్జెక్ట్ తక్కువ ఉంది, సో ఇంగ్లీ ఐఏఎస్ కొట్టాలంటే ఇంగ్లీష్ బాగుండాలి, సో ఐఏఎస్ బాగుండాలి, ఇంగ్లీష్ బాగుండాలి, సో ఇంగ్లీష్ డెవలప్ చేసుకున్న తర్వాత దాని మీద అట్లా అన్నాడు అడు చేసుకోవచ్చు అనమాట, ఒక ట్రై చేసుకోవచ్చు. సో ఆ రకంగా మనము జీవితంలో ఓపిక సహనం అనేది అతి ముఖ్యమైన అంశాలు. అందువల్ల మనం సక్సెస్ సాధించడానికి ఇవన్నీ, ఎందుకంటే రెస్ట్లెస్గా అయిపోతూ మనం సక్సెస్ని దూరం చేసుకోవడం కంటే కూడా రెస్ట్లెస్ కాకుండా ఓపిక సహనంతో ఉంటూ మన శక్తియుక్తులను కరెక్ట్గా అంచనాలు వేస్తూ ఒక సరైన మంచి ప్లానింగ్ చేస్తూ ఆ మంచి ప్లానింగ్ ద్వారా లైఫ్లో ఒక మంచి బ్యూటిఫుల్ సక్సెస్ని సాధించుకోవడానికి ఈ ఓపిక సహనం అనేది అత్యవసరమైన విషయాలు. ఎందుకంటే మీరందరూ కూడా సక్సెస్ఫుల్ పర్సన్స్ కావాలని, ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని ప్రయత్నించే పర్సన్స్ కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్లు మీకు ఏమన్నా ఉపయోగపడతాయేమో ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. అండ్ అంతే, ఇంకేమున్నాయి, ఒక జోక్ ఏదైనా చెప్దాం అనుకుంటున్నా. సో ఇందాక ఒక ఆమె వచ్చింది, వచ్చేసి మా బాబు తెల్లగా కావాలి సార్, ఏమైనా మందులు ఉంటే చెప్పండి అని. అంత తెల్లగా ఏ మందులు ఉంటే నేనే వాడినా అని చెప్పి ఆమెతో జోక్ చేసి, నా అతన్ని నేనే తెల్లకానమ్మా, మీరు భలే ఉన్నారు, దే ఎలుకతోలు తెచ్చి ఏడాది ఉతికినా ఉతుక నలుపు నలిపే కానీ తెలుపు కాదు, మన పుట్టుకతో జీన్స్లో ఏ కలర్ ఉంటే ఆ కలరే ఉంటాయి, చర్మాలు గిర్మాలు ఏం మారవు, కావాలంటే మేకప్ వేసుకొని మ్యా మేనేజ్ చేసుకుందాంలే పెద్దయినాక, హీరో మేకప్ హీరోయిన్ మేకప్ వేసుకుందాంలే, మీ మీ పిల్లోడి హీరో మేకప్ వేపిద్దాంలే అని చెప్పి పంపించాను అనమాట. అదొక జోక్. ఓకే, ఈ జోకుకు మీరు ఖచ్చితంగా నవ్వాలి. ఓకే, తులసి సూర్యశెట్టి, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. ఏ ఊరు మీరు? ఏ ఊరు? యా, అది మరి పరిస్థితి. ఇంకేంటి సంగతులు? ఓకే, ఈరోజు ఎందుకో పేషెన్స్ గురించి చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. ఆ, మీరు కూడా ఒక్క నిమిషం అండి. అప్పో సర్లేండి. ఓకే, ఆ, ఇబ్బంది ఏం లేదని. సో ఓపిక సహనం అనేది నాకు లేవు యాక్చువల్గా, మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నా. సో మీరు కూడా ఈ లివ్ ఇన్ రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్లో ఉంటూ మీ శక్తియుక్తులను అంచనా వేసుకుంటూ హ్యాపీగా ఉండండి. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ వీటిలో ఎక్కడ ఉపయోగపడుతుందంటే, హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ వల్ల మన లోపల ఉన్న కాంప్లెక్సిటీస్ తొలగిపోతూ మనము షార్ట్ టెంపర్కి ఇట్లాంటి వాటికి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాము. నెంబర్ వన్. నెంబర్ టూ, మనము మన రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్లోకి వెళ్ళిపోతాము. నెంబర్ త్రీ, మనలో ఉన్న నెగిటివిటీ తొలగిపోతూ పాజిటివ్ ఎనర్జీ సైడ్ వెళ్తూ చాలా హ్యాపీగా మంచిగా లైఫ్లో లీడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన ఓపికను తెచ్చుకోవడానికి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఉపయోగపడుతుంది. అండ్ ఆల్సో అది మన చైతన్యాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే చైతన్యం పెరుగుతుందో చేసే పనులు చాలా వేగంగానూ చాలా అద్భుతంగానూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్తో మనం కూడా సాధించిన విజ- విషయాలు, విజయాలు, విషయాలు కాదు విజయాలు. సో మీరు కూడా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ట్రై చేయండి, బాగుంటుంది. But be patient and be successful. Okay, thank you, good luck.